ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నా ప్రియ కుమారుడా, కుమార్తె, ఏ పరిస్థితులను బట్టి నీవు భయపడవద్దు. అనుదినము ఆయన తెలియచేస్తూ ఉన్నాడు, భయపడవద్దు అని. అవును, కనుక మన ప్రభు మనతో ఉండగా, ఆయన ప్రత్యక్షపు వాక్కు మనతో ఉండగా ఏ పరిస్థితులను బట్టి మనము చింతించిన అవసరం లేదు, కలవరపడనవసరం లేదు. ఆయన వాక్కు మనలను కాపాడుతూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో సామెతలు 14వ అధ్యాయము 32వ వచనమును చదువుకుందాం. అపాయము రాగా భక్తిహీనుడు నశించును, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అపాయము రాగా భక్తిహీనుడు నశించిపోతాడు, అయితే మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, భక్తిని కలిగి పరిశుద్ధతను కలిగి నీతిని అనుసరిస్తున్న దేవుని బిడ్డలకు మరణకాలమందు ఆయన మనలను కాపాడే దేవుడు. నీతిమంతునికి మరణకాలమందు ఆశ్రయము కలదు అని దేవుని వాక్యము తెలియచేస్తోంది. ఉదయకాలం ఏ మరణ బంధకము చేత చిక్కుబడి ఉన్నావు? ఏ మరణ భయము చేత నీ హృదయము నిండుకొని ఉన్నది? అవును కదా. మరి భవిష్యత్తును గురించిన భయం, ఆర్థిక పరిస్థితుల భయం, బిడ్డల భవిష్యత్తుల గురించిన భయం, ఏమి జరుగుతుందో కదండి. అవును, ప్రపంచ పరిస్థితులు చూస్తూ ఉంటే ఎన్నో విపత్తులు, మరి ఎన్నో భయంకరమైన పరిస్థితుల గుండా లోకము వెళుతూ ఉండగా ఆయన అంటూ ఉన్నాడు కదా, భక్తిహీనులైతే నశించిపోతారు అపాయము వచ్చినప్పుడు, కానీ నీతిమంతులుగా దేవుని ఆజ్ఞకు లోబడి పాపమును విడిచిపెట్టి, లోకాశలను విడిచిపెట్టి నీతిని అనుసరిస్తున్న తమ బిడ్డలకు ఆయన ఆశ్రయముగా ఉన్నాడు. మరణము ఎంత మాత్రము వారికి హాని మరి వారి దగ్గరకు రాదు. ఆయన రెక్కల నీడలో వారికి ఆశ్రయం ఉన్నది. ఆయన రెక్కల నీడలో వారిని ఆయన భద్రపరుస్తాడు. కనుక నీవు మరణమునకు భయపడని అవసరం లేదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆనాడు నోవాహు దినాలలో రక్షణ ఓడను నిర్మిస్తూ ఉన్నాడు. జలప్రళయము రాబోతూ ఉన్నది అని ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా నోవాహు మాటను మరి వినని వారుగా, విననొల్లని వారుగా, అవిధేయులుగా, భక్తిహీనులుగా దేవునిని మరి గాయపరిచేవారుగా, దేవుని బాధ పెట్టేవారుగా ఉన్నారు. నోవాహును హేళన చేసిన వారుగా ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఉగ్రత రానే వచ్చింది. దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ జలప్రళయము రానే వచ్చింది. రక్షణ ఓడలోనికి నోవాహును, నోవాహు కుటుంబమును, మరి సమస్త జీవరాశిని ఆయన ఓడలోనికి పంపించి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన స్వహస్తాలతో ఆయనే తలుపు మూసిన వాడుగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఉగ్రతను ఎవరు కూడా తాళలేరు. ఆయన కోపమును ఎవరు కూడా మనము సహించలేము. నిమిషమాత్రము కోపమైన మనము నశించిపోతాం. ఆయన దయ ఆయుష్కాలము ఆయన బిడ్డలకు ఉంటూ ఉంది. కనుక నీతిని అనుసరించే వారంగా ఉండి ఉగ్రత నుంచి కాపాడబడదాం. భక్తిని అనుసరించే వారంగా, పరిశుద్ధతను అనుసరించే వారంగా, దేవుని ఎదుట విధేయులుగా ఉండి ప్రతి సమస్య నుంచి, ప్రతి మరి ఉగ్రత నుంచి, విపత్తు నుంచి, మరణ పరిస్థితుల నుంచి, మరణ బంధకాల నుంచి మనము తప్పించబడాలి అని అంటే నోవాహుని దేవుడు అంటూ ఉన్నాడు, నోవాహు, ఈ తరములో నీవు నీతిమంతుడుగా ఉన్నావు, నీ ఒక్కడవే నీతిమంతుడుగా ఉన్నావు. అవును కదా, మరలా నోవాహు దినాలలోనే మనము ఉన్నాము ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన అన్నాడు కదా, ఆయన రాకడ సూచనలను శిష్యులకు తెలియచేస్తూ ఉన్నప్పుడు నోవాహు దినాలు ఏ విధంగా ఉన్నావో, భక్తిహీనులుగా అందరూ కూడా, అవును, సత్యము నుంచి వైదొలగి, నీతి నుంచి వైదొలగి భక్తిహీనులుగా నివసిస్తూ నాశనమునకు, మరణమునకు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈడవబడిన వారుగా ఉన్నారు. ఇటువంటి దినాలలో మరి మనము మన ప్రభు బిడ్డలంగా, నీతిమంతులుగా ఆయన మనలను మరి తీర్చిదిద్దిన ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా పరిశుద్ధపరచబడిన నీవు నేను మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఏ పరిస్థితులు మనకు ఎంత మాత్రము హాని చేయవు. ఎవరు కూడా హాని చేయరు. ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన అనుమతి లేకుండా ఏది కూడా నీకు ఎంత మాత్రము హాని చేయదు. నీ నీతి మరణము నుంచి కాపాడుతూ ఉంది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి ఉదయము కూడా మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ మనం మన దినచర్యను ప్రారంభించుకుందాం. తద్వారా ఏ పరిస్థితుల్లో కూడా మనము మన యొక్క కాలు జారిపోకుండా, మన జీవితాలు నశించిపోకుండా ఆయన కృప కలిగిన హస్తాలు అనుక్షణము మనలను భద్రపరుస్తూ ఉంటవి. కనుక మరి సంతోషముతో నెమ్మదితో ప్రార్థించుకొని ముందుకి కొనసాగుదాం. ఏ పరిస్థితులను బట్టి భయపడ ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవం కలిగిన యేసయ్య, అవును ప్రభువా, భక్తిహీనులు ప్రభువా అపాయము వచ్చినప్పుడు నశించిపోతారు. కానీ తండ్రి, మరణము నుంచి నీతిమంతులను నీవు కాపాడే దేవుడవు, వారికి ఆశ్రయము ఉన్నది ప్రభువా. తండ్రి నీకు వందనాలు. ఆనాడు నోవాహు దినాలలో నోవాహుని, నోవాహు కుటుంబాన్ని మరణము నుంచి కాపాడిన దేవుడవు. ఆశ్రయముగా నీ రెక్కల నీడలో ప్రభువా ఓడను నిర్మించుకొని భద్రపరిచి, అవును ప్రభువా, సురక్షితంగా ఉంచిన దేవుడవు. తండ్రి, అవిధేయులుగా మరి నీ మాట వినని వారుగా, భక్తిహీనులుగా ఉన్నవారు నశించిపోతారని నీ వాక్యం సెలవిస్తోంది. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్నా నీ బిడ్డలు నీ యందు భక్తి కలిగిన వారుగా, నీ మాటను గైకొనే బిడ్డలుగా, నైనా నీ యందు నీతి కలిగిన బిడ్డలుగా, పరిశుద్ధతను కాపాడుకునే బిడ్డలుగా, లోక మాలిన్యం అంటకుండా ఎక్కడ పాపక్రియలు, అపవిత్ర క్రియలు, శరీర ఇచ్చలు జరిగించిన వారుగా కాకుండా పరిశుద్ధతను కలిగి జీవించే బిడ్డలుగా, వారు ఏ మార్గములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడికి వెళుతున్నప్పటికీ కూడా నీ కనుదృష్టిలో నీ బిడ్డలు నీతిమంతులుగా తండ్రి నీకు అగుపడే కృప దయచేయండి. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న బిడ్డల హృదయాలలో నీ కార్యము జరిగించండి. వారిలో ఉన్న భయాన్ని తొలగించండి, వారి అవసరతలను తీర్చండి, వారిని స్వస్థపరచండి. నైనా నీ బిడ్డలు వారి హృదయాల్లో ఏ కలవరంతో ఉన్నప్పటికీ వాటన్నిటి నుంచి నీ విడిపించగలిగిన సమర్థుడు అని గుర్తెరిగి నీలో సంతోషించే బిడ్డలుగా, ఎల్లప్పుడూ నిన్ను గనపరిచే బిడ్డలుగా, ఎల్లప్పుడూ నీలో ఆనందించే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించమని, ఈ దినమంతా నీ కృపతో నింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.